హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సునంద అయితే ఆనందిని పిలిపిస్తుంది. ఆనంది వచ్చి అత్తయ్య గారు రమ్మన్నారంట ఏంటి అని అడుగుతూ ఉంటుంది. వెంటనే సునంద, నీకు ఉన్న కృతజ్ఞత నీ జ్యోతమ్మకు లేదు ఆనంది అని చెప్తూ ఉంటుంది. వెంటనే ఆనంది, ఏమైంది అత్తయ్య గారు అని అడుగుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యని. వెంటనే సునంద, నువ్వే చూడు అని నోటీస్ పేపర్స్ ఆనందికి ఇస్తూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య చేతిలో నుంచి నోటీసు తీసుకొని చదివి ఆనంది అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, బస్తీ తరపు నుంచి మీ జ్యోతమ్మ నాకు లాయర్ నోటీసు పంపించింది. మీ జ్యోతమ్మ బస్తీ కేసు టేకప్ చేసిందంటే మేము అన్యాయం చేస్తున్నామనే కదా అర్థం అని అంటూ ఉంటుంది సునంద అయితే. ఆనంది మాత్రం వాళ్ళ అత్తయ్య మాటలకి అలా చూస్తూ నిల్చొని ఉండిపోతూ ఉంటుంది. వెంటనే సునంద ఇలా అంటూ ఉంటుంది, ఓ కృతజ్ఞత లేని మనిషిని నువ్వు ఆరాధిస్తున్నావు, ఆవిడ మాత్రం నువ్వు మా ఇంటి కోడలన్న విషయం కూడా మర్చిపోయి నాకు లాయర్ నోటీసు పంపించింది అని అంటూ ఉంటుంది. ఆనంది అయితే ఏం మాట్లాడకుండా అలా ఆలోచిస్తూ ఉండిపోతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.